దెందులూరు నియోజకవర్గంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో విశేషమైన సేవలందించిన కీర్తిశేషులు కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్ 24వ వర్ధంతి వేడుకలు ఏలూరు నగరంలో ఘనంగా నిర్వహించారు. AP revenue service association AP JAC Amaravati ఆధ్వర్యంలో ఈరోజు రెవెన్యూ భవనం వద్ద తోట సుధాకర్ ప్రసాద్ గ్రామ ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవిష్కరించారు. అనంతరం రెవెన్యూ భవనంలో సుధాకర ప్రసాద్ చేసిన పోరాటాలు, సేవల గురించి పుస్తక ఆవిష్కరణ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షులు రమేష్, పలువురు ఉద్యోగ నాయకులు పాల్గొన్నారు.
పివి జగన్మోహన్ గారు, అదేవిధంగా పివి కృష్ణారావు గారు, రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు గారు మరియు కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్ గారి సతీమణి శ్రీమతి కామ్రేడ్ కామాక్షి సుధాకర్ రావు గారి చేతుల మీదుగా.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ మరియు ఏపీజేఏసీ అమరావతి పక్షాన మా యొక్క నమస్సుమాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్ గారి 24వ వర్ధంతి సందర్భంగా ఏలూరులో ఏర్పాటు చేసినటువంటి కాంస్య విగ్రహావిష్కరణకి శ్రీమతి కామాక్షి తోట సుధాకర్ ప్రసాద్ గారు, అదేవిధంగా మా పూర్వ నాయకులైనటువంటి పివి కృష్ణారావు గారు, వివి జగన్మోహన్ రావు గారు తదితరుల సమక్షంలో ఈ యొక్క విగ్రహావిష్కరణ, అదేవిధంగా వారికి ఘనమైనటువంటి నివాళులర్పించేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఏలూరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా రెవెన్యూ అసోసియేషన్ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి తోట సుధాకర్ ప్రసాద్ గారు లాంటి ఒక మహానాయకుడు, వారు కేవలం ఉద్యోగుల యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తూ.